నా పింఛన్ తీసుకున్నా, మళ్ళీ కొంచెం లోన్ ఇస్తారా సార్ అంటే అన్నారు. సరేనని 2 లక్షలు చేసిన. చేస్తే ఇప్పుడు మరి లేవమ్మా, 2 గంటలు కూర్చోవాలి అన్నారు, లేకపోతే మళ్ళీ పోయిరా అన్నారు. ఈ కాళ్ళ నొప్పులతోటి మళ్ళీ పోయి ఏమొస్తానని ఆన్లైన్ కూర్చున్నాను. 3:15 3:15కు ఇచ్చిండు.
మనీ ఇచ్చి.
ఇక 3:20కి నేను కిందికి దిగిన. కిందికి దిగి అటు పక్కకు పోయినా, ఆటోలు ఆగుతాయి కదా, ఆ పక్కకు పోయినా ఒక అబ్బాయిని దాటియమంటే దాటిచ్చిండు. ఇక పోయి ఆడ ఉండి వాళ్ళని అడిగితే, ఇద్దరు ముగ్గురిని అడిగితే, మేము రామమ్మ అక్కడి మూల కాడికి పోయి అంటే వస్తాయి అన్నారు. మళ్ళీ అక్కడ కనుక నడిచిపోవాలన్నా అని ఆడ కూర్చున్న దూపు అవుతుందని అమ్మ సోడా ఇవ్వమంటే ఇచ్చింది. ఆ ముసలోళ్ళ దగ్గర సోడా తాగిన కూర్చొని తాగినాక వీడు వచ్చింది. ఇక వాళ్ళ అన్నీ ఆపిండు మళ్ళీ బండి మీద. వాడిని నేనైతే చూడలే, వాడు నన్ను చూసుకుంటూనే ఉన్నాడు. మాకు నేను దిగినాకనే వాడు దిగిండట, అందులో ఉన్నది. ఇక వచ్చి ఆడ ఉంది, పెద్దమ్మ నువ్వు ఎక్కువ, నేను ఆడ దించుతా ఎక్కువ అన్నాడు. అంటే నేను మా స్కూల్లో పనిచేసేది కదా, ఆ వెలుమల్లో అటు మన బొడ్డరోళ్ళు వీళ్ళు ముత్రాశోళ్ళనేమో ఈ బాబురెడ్డి సందుకు కమరోళ్ళు ఇట్టే వాళ్ళని తెలిసిన వాళ్ళు, నన్ను చూసిన వాళ్ళే. నేను అయితే ఇప్పుడు గుర్తుపట్టలేకపోతాను, సరే నన్ను తీసుకుపోయి దించుతానని అంటాడు కదా అని నమ్మి ఎక్కిన. నాకు ఎక్కరాదు బిడ్డ అన్న. అంటే ఆ పెద్ద మనుషులు ఉండి మరి అంత దూరం నడవలేవు కాదు బిడ్డ, ఈ ఆటోలో ఎవరు వస్తానని అంటాను, మేము సాయం చేస్తాం, మేము పట్టుకుంటాం, చిన్నగా మమ్మల్ని పట్టుకొని ఎక్కువ అని ఆ సోడాలలో నన్ను ఇటేటు వచ్చి లాబట్టి నన్ను ఎక్కించింది. ఎట్లా మన రువ్వడిగా పోతుంది బండి, స్పీడ్గా పోతుంటే కానీ అంత స్పీడ్ ఎందుకు ఎమ్మెల్యేగా నాకు భయం అవుతుంది, నాకు భయం నీకెందుకమ్మా, నేను ఉన్నా కదా ఎందుకు భయపడతాను, ఎందుకు టెన్షన్ పడతాను, అరే మరి ఇంత ఎందుకు పోతాను, నిమ్మలంగా పోనీ నిమ్మలంగా పోనీ అంటే కూడా అట్లా వచ్చిండు.
స్పీడ్.
నేను గోపాల దుకాణం కాడికి వచ్చినాక గిదే సందు మాదని, ఇక్కడనే దిగాలి నేను, ఇక్కడనే ఆపులు ఇక్కడనే దిగాలని అంటే కూడా పోతానే ఉన్నది. ఎందుకు గట్ల గాడ దించమంటే గట్ల పోతాను అని అంటే అట్లా తిరిగొద్దాం, ఇది దాటినాం కదా అన్నాడు. అంటే సరే అట్లా వస్తాడు కావచ్చు అనుకున్నా. అట్లా దాటకుండా మళ్ళీ అది దాపింది, మళ్ళీ చక్కగా అటుపోతాను. ఏంది మళ్ళీ అక్కడ ఇక ఆపకుండా మళ్ళీ గిటు పోతాంది, ఇక్కడెక్కడ ఆపుతామంటే అక్కడ కమరుల దాని కాడ నుంచి ఆపితే పాత పోస్ట్ ఆఫీస్ కాడ నుంచి వెళ్ళి దవాఖాన కాడ నుంచి పోవచ్చు అని అన్నాడు. అది కూడా దాటినాం. అరే ఇదేంది వీడు ఇటు తీసుకుపోతాండు, అన్ని దాటేసినాక గక్కడికెక్కడికి పోతావయ్యా అంటే అట్లా పోవచ్చు, నువ్వు ఆపుతావా ఆపు, మనిషి వద్దు నా పోతావు నేను ఆపు అని అంటే కూడా పోతూనే ఉన్నది. ఇక పాత బడి దానికి పోయినాం. బడి దానికి దాటినాక నువ్వు ఆపు అంటే ఆపుతలేవు, నీ మీద మన పోయాను సరిసినాక ఆడ కొంచెం సోలో పోనిచ్చి, ఎందుకమ్మా అంత టెన్షన్ పడతాను, ఎందుకమ్మా అంటే ఎందుకంది నన్ను గక్కడ దించక నేను ఏదో గక్కడ దనక దించుతానని ఇక్కడ దనక తీసుకొచ్చినావు అని అన్న. ఇక ఆడ స్లోగా ఆపంగానే నాకు ఈ కాళ్ళ నొప్పులు కట్టె కింద పెట్టి పెట్టుకొని ఈ కట్టె పట్టుకొని సంచి దానిలో పెట్టి దిగుతాను.
నేను దిగుడు ఆలస్యం అంతే కారు పెట్టి ఇక మళ్ళీ ఇటు మరీ అనుకోకముందే పోతూనే ఉన్నాడు అది తీసుకొని.
సంచి.
సంచి అనుకున్నాను.
అనుకున్నాడు. ఇక సంచి తీసుకొని పోతా అంటే అయ్యో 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 నా సంచి నా సంచి బాబు చెప్పుకున్నా సంచి ఇచ్చిపోవాలి సంచి పట్టుకుపోతాను తిట్టిన. వావలాలు అక్కలాలు వాయలాలు రాండ్లు నాకు సంచి పోతాడని లొల్లి పెట్టిన. లొల్లి పెడితే వాళ్ళు చూస్తాను కానీ ఎవరు బయటకు వస్తలేరు సారు. ఏందవ్వా ఏంది గిందానికి వచ్చినావు బిడ్డ, నువ్వు అక్కడ దిగేదానికి ఇక్కడికి వచ్చినావు అని ఇగో ఇంటి ముందు అట్లా ఉంటుంది శాలువల్ల మా యారాలు వచ్చి అడిగింది. ఆయన అమ్మ నేను అక్కడ దించకుండా ఇక్కడ కనుక తీసుకొచ్చి దించిండు, ఒక పైసలు పట్టుకొని పోతాడు ఒక వాడే వాడే ఆ నెక్కర మీద ఉన్నాడు వాడేనని చూపించిన. చూపించగానే వాళ్ళిద్దరు వచ్చి అయ్యో నీ అమ్మ అని వాళ్ళు బండి మీద పోయిండ్రు వాడిని ఫాలో అవ్వకుండా. ఇక ఫాలో అవ్వకుండా అక్కడ దానికి పోయినాక వాడు అట్లా కట్టాలు
ఇదంతా నువ్వు చెప్పు. అట్లా వెళ్ళిపోయి
ఎట్లా పోయిందో నాకు తెలియదు కానీ చక్కగానైతే పోతాంటే చూపించిన. ఇక వాళ్ళు వెంబడి పడిపోయిండ్రు. ఇక వాళ్ళందరూ వచ్చి ఏందమ్మా అంటే ఇట్లా తీసుకున్న సార్ అందులో 3 లక్షలు ఉన్నాయి, బొక్కులు ఉన్నాయి, పర్సు ఉన్నది, అందులో నా షెల్లు కూడా ఉన్నది అందులోనే అని చెప్పిన. చెప్పినాక సరే అమ్మ అన్నారు. ఇక నువ్వు పోయి పోలీస్ స్టేషన్కి పో, అక్కడ ఉన్న వాళ్ళు ఈ పో అని అంటే సరే అని వాళ్ళే పాపం ఆట మాట్లాడినారు. అందులో నన్ను ఎక్కించి తోలిండు. నా దగ్గర ఒక్క రూపాయి లేదు అని అందులోనే పోయింది. వచ్చిండు ఇక్కడ దించిండు పాపం అబ్బాయి పోయిండు. పోలే ఇంటికే వచ్చిన. మన బిడ్డలు తెవ్వలేరు కదా, నేను ఒక్కదాన్నే ఉంటుంది.
ఇచ్చారా?
ఇక్కడికి వచ్చినాక అది విలేకరి ఆయన అజయ్ ఆయన పోలీసు వాళ్ళు ఫోన్ చేసిండు.
సార్ వాళ్ళు
వెంబటే వాళ్ళు వచ్చిండ్రు, అన్నీ ఇట్లనే అడిగిండ్రు, రాసుకున్నారు. ఆ పోలీసు వాళ్ళు కూడా మరి అమ్మ నువ్వు ఫస్ట్ ఎక్కింది అక్కడ అంటే అక్కడ అంటున్నావు కదా, పోదాం పా అక్కడికి, అక్కడికి తీసుకుపోయింది కదా మనం ముందుగా ఇటు పోయినాం. సీటీ కెమెరా ఇక బ్యాంకులో ఒకటి, ఇక మీద సిటీ ఆయన
సీసీ కెమెరా శ్రీరామ్
ఫైనాన్స్.
శ్రీరామ్ సిటీలో ఏమో అదొకటి, బంగారు షాపులో ఒకటి, ఆ మూడు ఇట్లా చూస్తేనే వీడు దొరికింది.
శ్రీరామ్.
ఇక ఆడ అంటే.
దొరికిండు అని.